చూడచక్కని రూపం, వావనిపించే dancing skills, super acting, attractive personality. 90వ దశకంలో అందంతో అభినయంతో హల్చల్ చేసిన నటి సిమ్రాన్ ఏప్రిల్ 4, 1976న జన్మించారు. ఆమె తండ్రి అశోక్ నావల్, తల్లి శారద. వీరిది పంజాబీ కుటుంబం. ఈమె ముంబైలో డిగ్రీ చదివారు. ముందుగా మోడల్ రంగంలో పనిచేసి తరువాత సినిమాల్లోకి వచ్చారు. రిషిబాలా నావల్ అనే పేరును వెండితెరపై సిమ్రాన్గా మార్చుకొని దక్షిణాది భాషలతో పాటు హిందీలో కూడా ఆమె ఎన్నో చిత్రాలు నటించారు. హిందీ, తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, ఉర్దూ భాషల్లో వివిధ చిత్రాల్లో ఆమె నటించి మెప్పించిన సిమ్రాన్కు ఇద్దరు సోదరిమణులు మోనాల్, జ్యోతి నావల్తో పాటు ఓ సోదరుడు సుమిత్ కూడా ఉన్నారు. మాతృభాష పంజాబీతో పాటు హిందీ, ఇంగ్లీష్, తెలుగు, తమిళ భాషల్లో కూడా ఈమెకు మంచి పట్టుంది. నృత్యం అంటే మక్కువ ఎక్కువైన సిమ్రాన్ సాంప్రదాయ భరతనాట్యంలోనూ ఆధునిక సాల్సా నృత్యంలోనూ శిక్షణ పొందారు. సిమ్రాన్కి మోడలింగ్ అంటే ఎంతో ఇష్టం. ఇక సినీ వెండి తెరపై మెరిసి జన హృదయ సింహాసనంపై మకుటం లేని మహారాణిగా తనను తాను ప్రతిష్ఠించుకున్నారు. సనం హారజై చిత్రం ద్వారా 1995లో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన సిమ్రాన్ ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయారు. ఆ తర్వాత కూడా కొన్ని హిందీ సినిమాల్లో నటించినా పెద్దగా గుర్తింపు ఆమెకు రాలేదు. దాంతో అంది వచ్చిన అవకాశాన్ని చేజిక్కించుకుని బుల్లితెరపై సూపర్ హిట్ ముఖాబ్లా షోకి యాంకర్గా వ్యవహరించారు. ఆ షోలో చూసిన జై బాదురి ABCL production బ్యానర్పై అమితాబ్ నిర్మిస్తున్న రొమాంటిక్ డ్రామాలో అవకాశాన్ని అందుకున్నారు. అయితే ఆ సినిమా కూడా అనుకున్న స్థాయిలో విజయాన్ని సాధించలేకపోయింది. సిమ్రాన్ని దక్షిణాది నుంచి మలయాళ పరిశ్రమ మొదట ఆహ్వానించింది. 1996లో ఇంద్రప్రస్థం సినిమాతో మలయాళ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. 1997లో కన్నడ ఇండస్ట్రీకి సింహద మరి సినిమాలో రాజ్ కుమార్ కి జోడీగా నటించింది. 1997లో తమిళ ఇండస్ట్రీ వన్స్ మోర్ చిత్రం ద్వారా ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత VIP చిత్రంలో ప్రభుదేవ సరసన నటించారు. బాలీవుడ్లో పలు వైఫల్యాలను ఎదుర్కొన్న దక్షిణాది సినిమా ఆమెను తలుక్కుమనేలా చేసింది. తమిళ్లో లేడీ సూపర్ స్టార్ అంటూ అక్కడ ప్రేక్షకులు ఈమెకు బ్రహ్మరథం పట్టారు. సిమ్రాన్ని డైరెక్టర్ శరత్ 1997లో హీరో సుమన్ సరసన హీరోయిన్ గా అబ్బాయి గారి పెళ్లి సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేశారు. ఆ సినిమాతో టాలీవుడ్ కు మరో గ్లామరస్ హీరోయిన్ దొరికిందంటూ మెచ్చుకున్నారు. ఇక ఆ తర్వాత టాలీవుడ్ లో అగ్ర కథానాయకులతో నటించి మెప్పించారు. బాలకృష్ణ హీరోగా బి గోపాల్ డైరెక్షన్లో 1999లో రూపొందిన చిత్రం సమరసింహారెడ్డి సిమ్రాన్కు సరికొత్తగా బ్రేక్ ఇచ్చింది. ఈ సినిమా తర్వాత సిమ్రాన్ వెనుతిరుగు చూసుకోలేదు. బాలకృష్ణకు జోడీగా గొప్పింటి అల్లుడు, సీమసింహం, ఒక్కమగాడు చిత్రాలు అలరించారు. ఇక మెగాస్టార్ చిరంజీవి గారితో అన్నయ్య, మృగరాజు, డాడీ చిత్రాలు నటించారు. నాగార్జునకు జోడీగా ఆటో డ్రైవర్, నువ్వొస్తావని, భావ నచ్చాడు, ఇక వెంకటేష్ సరసున కలిసుందాంరా, ప్రేమతోరా, మహేష్తో యువరాజు, ప్రభాస్కు జోడీగా రాఘవేంద్ర తదితర చిత్రాల్లో నటించారు. ఇక అలాగే కొన్ని వాణిజ్య ఉత్పత్తులకు బ్రాండ్ అంబాసిడర్గా కూడా పనిచేశారు. ఇక సినిమా కెరియర్ తారాస్థాయిలో ఉన్నప్పుడే 2003లో ఆమె తన చిన్ననాటి స్నేహితుడైన దీపక్ బగ్గాను వివాహమాడి కొంతకాలం కెమెరాకి విరామం ప్రకటించారు. ఈ దంపతులకు ఆదిత్, అదీప్ అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇక ఆ తర్వాత పలు టీవీ కార్యక్రమాలను ఆమె నిర్వహించారు. ఇక అలాగే పలు సీరియల్స్ లో కూడా ఆమె నటించారు. ఇక ఆమె నటనకు గాను ఎన్నో అవార్డులు వరించాయి. ఇక ప్రస్తుతం తన భర్త, ఇద్దరు కుమారులతో ఫ్యామిలీ లైఫ్ ని ఎంతో హ్యాపీగా లీడ్ చేస్తున్నారు. సిమ్రాన్ ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని రేర్ అన్సీన్ ఫొటోస్ ని చూసేద్దాం. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR media channel ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.